హాయ్ హలో అందరికీ, welcome to Brundavanam. ఈరోజైతే నేను మా ఫ్యామిలీతో కలిసి శ్రీ జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళాను. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఒడిశాలోని పూరి జగన్నాథ్ టెంపుల్ ఎలాగైతే కట్టారో అచ్చం అలాగే మన Hyderabad లో కట్టారు. ఈ టెంపుల్ వచ్చేసి Banjara Hills రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉంటుంది. ఈ టెంపుల్కి వెళ్ళే దారిలో కేబీఆర్ పార్క్ కనిపిస్తుంది. కేబీఆర్ పార్క్ చాలా అంటే చాలా పెద్దదిగా ఉంటుంది. టెంపుల్కి వెళ్ళడానికి పార్క్ చుట్టూ ట్రావెల్ చేస్తూ వెళ్ళాలి. నాకైతే చాలా బాగా అనిపించింది. వెళ్తూ ఉంటే చుట్టూ రకరకాల చెట్లు, గ్రీనరీ భలే అనిపించింది. టెంపుల్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నాకైతే చాలా మంచిగా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్ చూడగానే. ఒరిస్సాలోని పూరి జగన్నాథ్ టెంపుల్ ఏ రాయితో కట్టారో అలాంటి రాయే ఇక్కడికి తీసుకొచ్చి కట్టారంట. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ టెంపుల్ నిర్మాణం మొత్తం ఇసుక రాయితో కట్టారంట. చాలా బాగుంది కదా చూడ్డానికి. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ ఏంటంటే శ్రీకృష్ణుని రథం, అది టెంపుల్ మెట్ల కింద ఉంటుంది. ఆ డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా టెంపుల్ చుట్టూ ఈ వాల్స్ దగ్గర ఒక్కొక్క డిజైన్ ఉంది కదా, అంటే చాలా అద్భుతంగా ఉంది. మనకు తెలియని పురాణాలు, స్టోరీస్ అన్నీ ఈ వాల్ మీద ఉన్నాయి చూసి తెలుసుకోవచ్చు అన్నమాట. అండ్ టెంపుల్లో ఉండే దేవుడు గురించి చాలామందికి ఐడియా ఉందో నాకు తెలియదు, కానీ నాకైతే ఐడియా లేకుండా ఇక్కడికి వెళ్ళాకే తెలుసుకున్నా. ఈ టెంపుల్లో ఉంది కృష్ణుడు, బలరాముడు, సుభద్ర అంట. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అండ్ ఈ టెంపుల్ చుట్టూ ఇంకా రకరకాల టెంపుల్స్ ఉంటాయి. చాలా అంటే చాలా పెద్దదిగా ఉంటుంది టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే ఈ టెంపుల్. మీరు ఈ టెంపుల్కి ఎప్పుడైనా వెళ్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఈ టెంపుల్. మీకు ఎప్పుడైనా వీలుంటే కంపల్సరీ ఈ టెంపుల్కి వెళ్ళండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది కూడా. ఇంకా ఇక్కడ నుంచి మనం ఇంకో టెంపుల్కి వెళ్ళొచ్చు అన్నమాట. అదే hare krishna golden temple. ఈ టెంపుల్ వచ్చేసి near to Anti Corruption Bureau N B T నగర్లో ఉంటుంది. ఇది కూడా banjara hills, Road No twelve అని. Hare Krishna golden temple కూడా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ ఎంట్రన్స్లోనే మనకి గోశాల ఉంటుంది. ఎవరైనా వెళ్ళి ఆవులతో టైం స్పెండ్ చేయాలనుకుంటే చేయవచ్చు. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది, చాలా పెద్దగా ప్రశాంతంగా ఉంది. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి jubilee hills లో ఉన్న Sri Venkateshwara Swamy Temple TTD. దీన్ని mini tirupati అని అంటారు. అంటే తిరుమలలో ఉన్న విధంగానే ఇక్కడ ఈ టెంపుల్ ఉంటుంది. తిరుపతికి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది మనకైతే ఇక్కడికి వెళ్తే. అందుకే చాలామంది mini tirupati అని అంటారు. ఇది ఎక్కడుందంటే Jubilee Hills road number eighty సిక్స్లో ఉంటుంది. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ ఎవ్రీ సాటర్డే అన్నదానం చేస్తారు. మేము సో మొత్తానికైతే మేము ఇలా త్రీ టెంపుల్స్ కవర్ చేసాం, పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఇలానే వెళ్ళారు అయితే కంపల్సరీ ఈ వీడియో మీ ఫ్యామిలీకి షేర్ చేయండి, లేకపోతే మీ ఫ్యామిలీతో కలిసి వెళ్ళండి. Thank you so much for watching this video. Please like, comment and share this video with your friends, and don't forget to subscribe to our channel Brundavanam.